నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్తే గురుగారు.
నమస్తే స్వప్న గారు. నమస్తే.
గురుగారు, ఇప్పుడు చాలా మంది ఏంటంటే బిజినెస్ చేయాలి చేయాలి అనుకుంటా ఉంటారు. కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు కానీ మంచి స్టేజ్కి వెళ్ళలేకపోతా ఉంటారు. సో న్యూమరాలజీ ప్రకారం కూడా మనకి ఏదైనా రెమెడీస్ ఉంటాయా?
ఎస్ మేడం, ఖచ్చితంగా. అంటే న్యూమరాలజీలో నేను ఇంత ముందే చెప్పాను మీకు, లైఫ్కి సంబంధించిన అన్ని డికోడింగ్స్ దీంట్లో ఇమిడించబడి ఉంటాయి.
ఓకే.
అది మీ పర్సనల్ రిలేషన్ కావచ్చు, మీ వ్యాపార రిలేషన్ కావచ్చు, మీ గ్రోత్ కావచ్చు, డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన నెంబర్స్ దీంట్లో నిక్షిప్తమై ఉంటాయి.
ఓకే. అవును. ఓకే. అవును.
కానీ మనకి ఏది కావాలో తెలుసుకోవడమే మనం చేయాల్సిన పని.
ఓకే.
సో మీరు అడిగిన ప్రశ్న, చాలామంది వ్యాపారం పెట్టుకోవాలనుకుంటా ఉంటారు, కానీ ఎందుకో వీళ్ళకి ఫార్మేషన్ కాదు.
అవును.
తర్వాత కొంతమంది ఆల్రెడీ వ్యాపారం పెట్టేస్తారు, కొద్ది రోజులు బాగా నడుస్తుంది, బాగా నడుస్తుంది కదా అంటారు. లైక్ మీరు హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, తర్వాత ఇంకేదైనా బిజినెస్ కావచ్చు, ముందు స్టార్టింగ్లో బాగానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు కూడా మీకు అంత అడావుడు అడావుడు అనిపిస్తుంది, కానీ ఏదో ఒక దగ్గర ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది. నెల క్యాలెండర్ మంత్ చేంజ్ అయ్యే మూమెంట్కి వచ్చేసరికి మళ్ళీ ఏదో డెఫిసిట్ పడుతున్నట్టు, అసలు ఏది మనకి రీచ్ కానట్టు ఉంటుంది.
అవును. అవును.
5, 14, 23 ఈ డేట్లలో మీరు ఏ పని చేసినా సక్సెస్ కాలేకపోతున్నారు అని అంటే ఇది ప్యూర్లీ రిలేటెడ్ బిజినెస్ నెంబర్.
ఓకే. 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 అవును. ఓకే.
కాబట్టి ఈ డేట్లో ఏదైనా వ్యాపారం చేస్తే నడవాలి.
ఓ.
సో ఈ నెంబర్లో ఉన్నా కూడా నడవాలి. అయినా కూడా మీకు ఏదో ప్రాబ్లం అవుతుంది అంటే గురుబలం ఏదో తగ్గిపోతుంది మీకు అని అర్థం.
అవును. అవును. ఓకే.
ఓకే, బుధుడు యొక్క బలం తగ్గుతుంది, గ్రీన్ కలర్ తగ్గుతుంది.
ఓకే.
సో గ్రీనరీ అంటే ప్రతిదానికి ప్రకృతి కూడా గ్రీన్ అంటే బాగా ఇష్టం కదా.
అవును. అవును.
సో అలాంటి సందర్భంలో మనం చేసే రెమెడీ ఏంటంటే గ్రీన్ మాల. ఇది మీకు ఇది క్రిస్టల్ స్టోన్స్తో ప్యూర్గా తయారు చేయబడ్డది.
ఓకే. ఓకే. ఓ.
ఇది మీకు చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే.
సో ఇది ఎలా అంటే మీకు 5వ నెంబర్ డెప్సిట్ ఎక్కడ పడ్డదో, 5వ నెంబర్ డెప్టిస్ని కవర్ చేయగలిగే కెపాసిటీ ఉన్న నెంబర్, దానికి ఇది ఆస్వాదించబడ్డది.
ఓకే.
Green colour.
Okay.
Green colour అంటే బాగా ఇష్టం బుధుడికి, అలాగే వ్యాపారానికి కూడా. సో పచ్చగా ఉండాలి వ్యాపారం అని అంటే మనం ఈ మాలను యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఈ మాల మీరు దీనికి రిలీజన్కి సంబంధం లేదు. సో నేను క్రిస్టియన్ని, ముస్లింని, హిందువుని ఇలాంటివి లేవు.
ఓకే. లేదు.
సపోజ్ ఒకవేళ మీరు మెడలో వేసుకోగలుగుతారంటే వేసుకోవచ్చు, ఎవరికైనా వ్యాపారం కోసం వేసుకోవచ్చు.
అవును. వ్యాపారం కోసం చూస్తున్న ఎవరైనా కూడా వేసుకోవచ్చు.
లేదు అంటారా, మీకు ఆపరేట్ చేస్తాను కౌంటర్ ఉంటుంది, మీరు కౌంటర్లైనా ఉంచుకోవచ్చు.
అవును. ఓకే. ఓకే.
సో దీని వైబ్రేషన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
ఓకే.
అప్పటికప్పుడు మీకు కొద్దిగా ఇబ్బంది అవుతున్న బిజినెస్ స్లో స్లోగా స్లోగా పికప్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. 21 డేస్ తర్వాత నుంచి దీని వైబ్రేషన్ మీకు గ్యాదర్ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఇది మీకు చాలా సేఫ్ సైడ్లో మీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది.
ఓకే.
మీ దగ్గర రీచ్ అయిన తర్వాత దీన్ని ఎలా మీరు మళ్ళీ ప్రారంభించాలి, యాక్టివేషన్ ఎలా చేసుకోవాలనేది మాకు కాల్ బ్యాక్ చేస్తే దీని గురించి క్లియర్గా వివరిస్తాం.
యాక్టివేట్ చేసుకోవాలి. ఓకే. క్లియర్గా చెప్తారు.
సో ప్రాసెస్ ఉంటుంది, ఈ ప్రాసెస్ వివరిస్తాం మీకు ఆటోమేటిక్గా.
ఓకే. ఓకే. అంటే ఏదైనా మనకి రిజల్ట్ తెలియాలంటే 21 రోజులైతే పడుతుందంటారు.
21 రోజుల తర్వాత నుంచి న్యూమరాలజీ ఎప్పుడు కూడా మీకు 21 డేస్ తర్వాత నుంచి మీ వైబ్రేషన్ స్టార్ట్ అయింది.
తెలుస్తుంది. ఓకే.
ఏ నెంబర్ అయినా సపోజ్ మీకు నెంబర్ రీఇన్స్టాలేషన్ చేసినా, మీరు లక్కీ ఫోన్ నెంబర్ మార్చుకున్నా, లక్కీ బ్యాంక్ అకౌంట్ మార్చినా, లక్కీ వెహికల్ నెంబర్ మార్చినా, ఏదైనా కూడా మీకు 21 డేస్ తర్వాతనే దాని వైబ్రేషన్ స్లోగా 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 బ్లింక్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఆహా! ఓ. ఓకే. అవును.
ఆటోమేటిక్గా మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని ఆస్వాదించాలి, తెలిసిపోతుంది మీకు కామన్గా ఆ తేడా అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది.
ఓకే. తెలుస్తుంది.
సో ప్యూర్లీ బిజినెస్ అంటే మీకు కళ్ళెదురుగా ఎప్పటికప్పుడు నడిచేది కాబట్టి ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది.
అవును. ఓకే.
ఎస్, ప్లాన్ చేసుకోండి.
అలాగే గురుగారు.
చాలా సింపుల్ రేట్తో ఉంటుంది మీకు ఒరిజినల్.
ఓకే.
మీకు చాలా వైబ్రేషన్ అనేది అయితే మేము చూసాం, చాలామంది మాకు చూసాము, ఫీడ్బ్యాక్స్ కూడా మాకు పాజిటివ్గా ఉన్నాయి.
చేంజ్ అయితే చూస్తారనమాట ఎవరైనా. ఓకే.
సో మీరు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, అద్భుతంగా మీరు బిజినెస్లో రాణించవచ్చు.
ఓకే.
Right,
దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో మటుకు మీకు కాల్ చేస్తే అన్నీ క్లియర్గా మీరు చెప్తారు.
it is a process, it is a process మేము చెప్తాం, దాని ప్రకారం మీరు ఉపయోగించుకోవచ్చు.
ఓకే. అలాగే గురుగారు. అలాగే.
ఎస్, thank you.
ఓకే గురుగారు. విన్నారు కదండి, మన బిజినెస్ కనుక సక్సెస్ అవ్వాలి అంటే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడి మీకు కావాల్సిన మాల తీసుకుని అలానే దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో కూడా క్లియర్గా గురుగారితో కనుక్కోవచ్చు. ధన్యవాదాలు. నమస్తే గురుగారు.
Thank you అండి, thank you everyone.